Charminar Gulzar హౌస్లో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇప్పుడు ఏదైతే బిల్డింగ్ చూస్తున్నామో ఇదే బిల్డింగ్లో అయితే అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. అయితే ఇది వచ్చేసి ఆదివారం ఆరు గంటలకైతే అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకోవడం జరిగింది. ఇందులో సుమారు పదిహేడు మంది ఒకే కుటుంబానికి చెందిన పదిహేడు మంది అయితే ఒకేసారి మృతి చెందడం అయితే జరిగింది. అగ్ని ప్రమాదం ఎలా చోటు చేసుకుందని మాట్లాడుకుంటే కనుక ఇది వచ్చేసి మెయిన్ నుంచి ఏదైతే ఏసీ ఉంటుందో ఏసీ షార్ట్ సర్క్యూట్ అయిపోయి అక్కడ నుండి అయితే అగ్ని ప్రమాదం అయితే జరగడం అయితే జరిగింది. అయితే అక్కడ సడన్గా అందులో నుంచి బయటకు రావడానికి అయితే ప్రయత్నించారు. కానీ ఇప్పుడు ఏదైతే మెయిన్ ఎంట్రన్స్ ఏదైతే ఉందో ఆ ఎంట్రన్స్ ఒకే ఎంట్రన్స్ ఉండడం వల్ల బయటకైతే రాలేకపోయారు. ఆ బయటకు రాలేకపోవడం ద్వారా అందులో చిన్నపిల్లలు కూడా దాదాపు ఒక పది మంది అయితే ఉన్నారు. ఆ పదిహేడు మందిలో ఆ ప ఆ పదిహేడు మంది ఆ స్మోక్ ఏదైతే ఉంటుందో ఆ స్మోక్ ఒకేసారి అంటే ముక్కులకు వెళ్ళిపోయి వాళ్ళు శ్వాస ఆడక చనిపోవడం మరి మరణించడం అయితే జరిగింది. అందులోనే తుది శ్వాస అయితే విడిచారు. అయితే మిగతా ఇంకా పది మంది పదిహేను మంది వరకు అయితే ఇక్కడ ఉన్న ఉస్మానియా హాస్పిటల్ ఏదైతే ఉంటుందో ఆ హాస్పిటల్కి అయితే తరలించడం అయితే జరిగింది. ఆ హాస్పిటల్లో ఇప్పుడైతే చికిత్స పొందుతున్నారు. వాళ్ళు కూడా చాలా సీరియస్గానే ఉన్నట్లయితే తెలుస్తుంది. ఇది జరిగిన కొద్ది కొద్ది క్షణాల్లోనే అంబులెన్స్లు, పోలీసులు, ఆ ఫైర్ ఇంజన్స్ అయితే ఇక్కడికి చేరుకున్నాయి. ఇది జరిగిన వెంటనే ఫైర్ ఇంజన్స్కి అయితే ఇది జరిగిన వెంటనే ఫైర్ ఇంజన్స్కి అయితే కాల్ కాల్ చేయగా వెంటనే ఫైర్ ఇంజన్స్ దాదాపు ఏడు ఎనిమిది ఫైర్ ఇంజన్లు అయితే ఇక్కడికైతే పంపించడం జరిగింది. అదేవిధంగా అంబులెన్స్లు కూడా నాలుగైదు అంబులెన్స్లు ఇక్కడికి రావడం జరిగింది. పోలీస్ సిబ్బంది కూడా చూడొచ్చు మనం, ఇప్పటికీ కూడా పోలీస్ సిబ్బంది అయితే ఉంది. ఈ రోజు సోమవారం అయినప్పటికీ కూడా పోలీస్ సిబ్బంది ఇంకా ఏమాత్రం తగ్గలేదు. అయితే దీన్ని అంతా చూసేందుకైతే ఆ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు కానివ్వండి, అదేవిధంగా బీజేపీ లీడర్ కిషన్ రెడ్డి గారు కానివ్వండి, కే కేటీఆర్ గారు కూడా, టీఆర్ఎస్ లీడర్ కేటీఆర్ గారు కూడా ఇక్కడికైతే రావడం జరిగింది. అదేవిధంగా పలు ఎమ్మెల్యేలు, పలు మంత్రులు కూడా ఇక్కడికి వచ్చి చూడడం అయితే జరిగింది. అసలు ఎలా జరిగింది ఏంటి అనేది అయితే జరిగింది. ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు ఎవరైతే ప్రాణాపాయ స్థితిలో ఉన్నారో, ఎవరైతే చికిత్స పొందుతున్నారో వాళ్ళకి ఏం జరగదు అంటూ భట్టి విక్రమార్క గారు కూడా అక్కడికి హాస్పిటల్కి వెళ్ళి వాళ్ళకి కూడా చికిత్స అయితే పొందడం పొందించడం అయితే వాళ్ళకి కూడా ఇప్పుడు చికిత్స అయితే పొందుతున్నారు. అయితే వాళ్ళకి ప్రాణ నష్టం కూడా అంటే ఇప్పుడు ఏదైతే ఆ నష్టం జరిగిందో ఆ నష్టానికి కూడా ఫలితం జరుగుతుందని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరిగింది. కాంగ్రెస్ లీడర్స్ కూడా ఇక్కడ పోలీసులు కూడా చూడొచ్చు, పోలీస్ సిబ్బంది ఏ విధంగా ఉన్నారు ఏంటి అనేది అయితే మెయిన్ ఎలా చనిపోయారని మాట్లాడుకుంటే కనుక ఎంట్రన్స్, ఈ ఎంట్రన్స్ ఒక్కటే ఉండడం ద్వారా మూడు ఫ్లోర్లు ఉండడంతో అందులో దాదాపు ముప్పై మంది వరకు ఒకే కుటుంబంకి చెందిన ఏదైతే మార్వాడీస్ ఉంటారో, కలకత్తాకు చెందిన మార్వాడీస్ దాదాపు కొన్ని సంవత్సరాల నుండి యాభై నియర్లీ అరవై డెబ్బై సంవత్సరాల నుంచి ఇందులోనే ఆ నివసిస్తున్నట్లయితే ఇక్కడ ఉన్న వాళ్ళైతే చెప్తూ ఉన్నారు. అదేవిధంగా అసలు మరి ఎలా జరిగింది ఏంటి అనేది అయితే ఒకసారి మనం ఆ, తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. ఇక్కడ ఉన్న పబ్లిక్ ద్వారా, ఇక్కడ ఉన్న ఎవరైతే ఇంకా పక్కన షాప్ వాళ్ళు కానివ్వండి, ఇక్కడ ఉన్న ద్వారా తెలుసుకోవడం అయితే జరిగింది. మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే కనుక చార్మినార్ ఇక్కడే చార్మినార్ పక్కనే ఈ సంఘటన చోటు చేసుకోవడం అనేది కొంచెం అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే ఇప్పుడు దా ఇప్పుడు ఏదైతే ఉగ్రదాడులు అవుతున్నాయో, ఇప్పుడు ఏదైతే పహల్గామ్ ఉగ్రదాడులు ఏదైతే అవుతున్నాయో సో ఇదే క్రమంలో కొంచెం అనుమానాలు కూడా వ్యక్తం అవుతున్నాయి. మరి ఎవరైనా చేశారా ఏంటి అనేది అయితే అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి. అంటే అదేవిధంగా ఇప్పుడు పోలీసులు కూడా ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. దానికి జరిగిన సంఘటనకు జరిగిన ముందు ఏదైతే సీసీ కెమెరాలు ఉంటాయో ఆ సీసీ కెమెరాలను అయితే ఎంక్వైరీ అయితే చేస్తూ ఇప్పుడు సీసీ కెమెరాలు అయితే చూస్తూ ఉన్నారు. మరి ఎవరైనా వచ్చారా ఏదైనా చేశారా అనేది. కానీ ఇప్పుడు ఎలక్ట్రీషియన్స్ కూడా ఇక్కడ ఎలక్ట్రీషియన్స్ స్పెషలిస్ట్ ఎవరైతే ఉంటారో ఎలక్ట్రీషియన్స్ కూడా ఇక్కడికి వచ్చి ఇది ఏసీ వల్లనే జరిగింది అని చెప్పేసి అయితే వాళ్ళు ఎలక్ట్రీషియన్స్ కూడా చెప్పడం అయితే జరుగుతుంది. ఏసీని కూడా ఇప్పుడు మళ్ళీ అక్కడికి తీసుకెళ్లడం కూడా జరిగింది. ఎలక్ట్రీషియన్స్ అయితే దాన్ని కూడా ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. సీసీ కెమెరాలను కూడా ఇక్కడ ఉన్న వాళ్ళ సీసీ కెమెరాలు ఏవైతే ఉంటాయో వాటిని కూడా పోలీస్ సిబ్బంది అయితే ఎంక్వైరీ అయితే చేస్తున్నారు. కొన్ని అనుమానాలు వ్యక్తమైనప్పటికీ బట్ ఇక్కడ ఉన్న ఇవరి ఫైర్ సిబ్బంది యాజమాన్యులు, ఫైర్ సిబ్బంది లీడర్స్ కానివ్వండి, అదేవిధంగా ఇక్కడ ఉన్న ఎవరైతే ఎలక్ట్రీషియన్స్ ఉంటారో సో ఓవరాల్గా అయితే ఇది ఏసీ వల్లనే అయిందన్నట్లయితే చెప్తున్నారు. మరి ఎలా జరిగింది, ఎంతమందికి జరిగింది, ఎంతమంది చనిపోయారు ఏంటి అనే పూర్తి వివరాలు అయితే ఇక్కడ ఉన్న ప్రజలు ఎవరైతే ఉన్నారో, ఇక్కడ ఉన్న షాపు ఇంకా మిగతా షాప్ ఓనర్స్ ఎవరైతే ఉన్నారో ఒకసారి వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. అన్న, అసలు ఏం జరిగింది ఇక్కడ? షార్ట్ సర్క్యూట్ అయింది అంటున్నారు కదా, అసలు ఏం జరిగింది?
తెలుగు రాదు, హిందీ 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 మాట్లాడు. एक ही रास्ता है घर का, पूरे एक ही खानदान के लोग आए, इधर ही रहते थे वो।
దాదాపు అంటే ఎంతమంది ఉంటారు ఇందులో?
उसमें पच्चीस तीस लोग रहते थे। अब सत्रह जने मरे बोल के बोल रहे।
అంటే పదిహేడు మంది, దాదాపు పదిహేడు మంది మృతి చెందారు అంటున్నారు కదా.
हाँ, सेवेंटीन सत्रह सत्रह मर गए बोल रहे।
సో మరి ఎంట్రీ ఇది ఒక్కటే ఉందా?
ఎయిర్ కూలర్ एक, हाँ, ఒకటి రస్తా ఉన్నాయి, पीछे బిల్డింగ్ ఉన్నాయి.
ఇట్లా పైన అవి విండోస్ ఉన్నాయి కదా, విండోస్ నుంచి
లేదా లేదా అది లేదా ఇది వేరే వాళ్ళకి దుకాణం ఉన్నాయి, అది వేరే వాళ్ళకి దుకాణం, ఏకీ రస్తా ఉన్నాయి.
మరి ఆ విండోస్ నుంచి కానీ ఇంకా బయట నుంచి ఏమన్నా వెళ్ళే మార్గం ఏం లేదా?
అందరు షోరూమ్ ఉన్నాయి. లేదు, first cooler, second cooler, third cooler, అన్ని మూడు కూలర్ ఉన్నాయి. तीन रास्ता ही, वो एक ही रास्ता पूरा आने जाने में।
ఎప్పుడు జరిగింది ఇదంతా?
और सुबह सुबह छः बजे को हुआ बोल के बोल रहे।
జరిగిన వెంటనే మరి పోలీసులు అదే విధంగా
हाँ, सब आ गया पूरा आगे देखभाल करे, वो धुएं में समझ में नहीं आया लोग।
ఫైర్ ఇంజన్ అంబులెన్స్లు వచ్చినాయి.
फायर इंजन भी आ गया, फायर इंजन भी आ गया, पूरे लोग, पुलिस भी आ गया। और करने में कोशिश करे, वो दम घुट के वो लोगों का ऐसा हुआ।
ఏమైనా అనుమానాలు ఏమైనా అవుతున్నాయి అంటే ఇక్కడ ఏమైనా ఎవరైనా చేసి ఉండొచ్చు అని చెప్పేసి ఏమైనా అనుమానాలు వ్యక్తం అవుతున్నాయి?
नहीं मालूम हमारे को, देर से हम नहीं मालूम, बाद में मालूम हुआ।
క్యా హువా ఇధర్?
ये इधर सर्किट होया बेटा लाइट से।
हमारे पुराने बोल दिया, खत्म अब।
ये सुबह छः बजे की बात है, सवा छः बज के सोलह मिनट में एम्बुलेंस वगैरह पुलिस वगैरह पूरा आ गया सब, फटाफट निकाला।
కిషన్ రెడ్డి ఆయే,
किशन रेड्डी भी आया और अपना असदुद्दीन ओवैसी भी आए और जो यहाँ का एम एल ए है मुमताज वो भी आया, कमिश्नर भी आया, सब आए।
కమిషనర్ ఆయా,
ఎంట్రన్స్ ఏకే ఎంట్రన్స్
हाँ, एंट्रेंस एक ही जो
एंट्री एंट्री एक ही है बेटा, एक ही। हम लोग अभी हम लोग अभी इनका काम करते हैं।
शॉप को भी वही है, घर को भी वही है।
मैं मैं मोचियों का काम करता हूँ, इनसे काम लेके जाता, काम करके वापस ये थे।
వాళ్ళంతా ఒకటే కుటుంబమా?
ఒకటే కుటుంబం, ఒకటే కుటుంబం,
ఏకీ ఫ్యామిలీ పూరా?
और पूरा एक ही
ఒకటే.
पूरा एक ही फैमिली है बेटा,
फैमिली, जॉइंट फैमिली है वो।
దాదాపు ఎంతమంది ఉంటారు అన్న?
మొత్తం మనకు తెలియదు, మనం మనకంత తెలియదు.
పదిహేడు మంది చనిపోయినారు అంటున్నారు కదా.
పదిహేడు మంది అని అంటున్నారు.
नहीं नहीं तेलुगु राదు इधर बोले ना आपको, पूरा जॉइंट जॉइंट फैमिली है पूरा वो,
पूरा जॉइंट फैमिली है
దాదాపు ఒక
पूरा फैमिली।
बेटा।
ముప్పై మంది ఉంటారు.
क्या बोले?
हाँ, तीस पच्चीस आदमी है, वो पूरा मिल के रहता है।
ఇప్పుడు అది
फर्स्ट फ्लोर सेकंड फ्लोर तक है पूरा घर, तीन फ्लोर।
तीन फ्लोर तीन फ्लोर तीन
ఆ సంఘటన జరిగినప్పుడు ఎవరైనా విండోస్ నుంచి ఆ, ఇలా బయటకు రావడానికి ఏమైనా ప్రయత్నించారా?
ये शोरूम है यहाँ पे।
ये विंडो शोरूम का रास्ता यही है जाने आने का।
ఈ బిల్డింగ్ में కితనే మెంబర్స్ है?
है ना।
ఈ బిల్డింగ్ లో ఎంతమంది ఉంటారా?
पुराना है, बहुत पुराना है, बहुत पुराना है, कम से कम
हम्म। कित, कितने आदमी कितने आदमी मर गया?
मेंबर मेंबर कितने आदमी से बोलते
तो वो मैं भी सुना बीस आदमी है, अठारह बीस आदमी है बोल के।
हाँ।
पूरा रिश्तेदार भी बाहर से आए थे कहते, इनके बहन बेटियां जो शादी करने को आए थे ना, तो छुट्टियों में, स्कूल की छुट्टियों में आए थे कहते, तो उन लोगों का भी जल गया छोटे बच्चे लोग का भी।
हम्म। हम्म। हम्म।
ये आप भी कुछ बोलो।
क्या है वो अंदर होटल है क्या?
नहीं, अंदर घर है, दुकान था।
दुकान।
हाँ
हाँ,
జ్యువెలరీ షాప్
हाँ, ज्वेलरी शॉप, मोती का ज्वेलरी शॉप था।
ज्वेलरी दुकान। हम्म।
और उस उनका घर भी वहीं था, नीचे दुकान था, ऊपर घर था समझो।
हम्म। हम्म। ये पूरा आदमी एक ही फैमिली है भाई?
एक ही फैमिली, एक ही फैमिली, एक ही फैमिली पूरा, एक ही फैमिली था उनका।
एक ही फैमिली। हाँ। हाँ।
उनका नाम था बहुत पूरा समझो, बहुत नाम था।
हम्म। कैसा हुआ ये इंसिडेंट?
कोई बोल रहा सर्टिफिकेट हुआ बोल रहा, कोई सिलेंडर फट गया बोल के बोल रहा, हुआ
हाँ।
एसी ब्लॉक।
एसी का वो हुआ बोल के बोल रहा।
हाँ।
एक टाइम में हमारे एन टी रामाराव साहब सी एम थे ना, इनके घर को आए थे पहले, बीस तीस साल पहले की बात बोल रहा हूँ मैं।
हाँ। हाँ। ये घर को।
इनके घर को आए थे एन टी, हाँ ऐसो है, इतना बड़ा नाम है इनका लोगों का।
हाँ, इंडिया आया। हाँ। हाँ। हाँ।
अब ऐसा हुआ तो अच्छा नहीं होता, सब बाजार के लोग है ना पूरा,
छोटा आदमी भी है?
छोटे बच्चे भी है बोले ना, हाँ छोटे बच्चे भी जले बोल के बोल के बोल के।
बच्चे भी। हाँ।
कल कल संडे था ना, कल छुट्टी थी, अपन नहीं थे।
कितने आदमी है? हाँ।
आ, सात आठ बच्चे को छोटे भी है बोल के सुना मैं इनके।
अरे अरे अरे।
हाँ, जो शायद छुट्टी स्कूल छुट्टी में घर पे रहने को आता,
హాస్పిటల్లో ఉన్న పరిస్థితులు
हॉस्पिटल्स में कित हॉस्पिटल में कितने आदमी है अभी?
उतना मेरे को आइडिया नहीं है सब।
आइडिया नहीं।
आ, हम भी, मैं भी अत्तापुर पे रहता हूँ, मेरा शॉप यहाँ पे है, लेकिन सालों से जानता हूँ लोगों को मैं।
हाँ। हाँ।
कम आ, कम से कम सेवन एट
थोड़ा समाचार भी नहीं आ।
सेवनटीन परसेंट
उन्नीस उन्नीस सौ अस्सी से आए हैं तो।
सेवनटीन परसेंट शांत हो चुकी इस पूरे मैटर।
कैसे है वो उसका परिस्थिति, सिचुएशन?
सिचुएशन शांत हो चुकी है वो लोग, उनके कल दाह संस्कार भी हुआ।
शांत हो चुके। हाँ। हाँ।
ये कोई छोटी ट्रेजेडी नहीं थी, अपने आप में बहुत बड़ी ट्रेजेडी है।
हम्म।
पूरा बाजार से, से डिस्टर्ब है।
बाजार से सब अच्छे हैं, कोई दुख उनका।
हम्म।
लेकिन अभी ऐसी घटना है कि इसकी कोई भरपाई नहीं कर सकता।
हम्म
हम्म।
అంటే ఈ ఎంట్రీ ఒకటే ఉండడం వల్ల కొంచెం ఏ-
हाँ हाँ, एक ही छोटा
एक ही एंट्री है?
ये एंट्री घर के लिए एक ही एंट्री है।
है।
हाँ।
हाँ,
पुरानी फैमिली है, जॉइंट फैमिली थी, सब आपस में मिलजुल के रहते थे, लेकिन अब कुछ भी नहीं कर सकते।
हाँ।
ये ऐसी घटना इस समय हुई है कि सब लोग सोए हुए थे।
हम्म।
सुबह सुबह हुआ बोल के सुना,
सुबह छः बजे सात बजे के बीच में घटना हुई।
हम्म।
अच्छा नहीं हुआ साहब। पूरा बाजार पूरा दुखी है, पूरा ओल्ड सिटी पूरा दुखी है।
पूरे
మీకేమవుతారు వాళ్ళు? ఆ, आपको रिलेटिव्स है?
नए रिलेटिव्स नहीं होते, लेकिन सेम बिजनेस में रहते, तो सारी पूरे व्यापार मंडल साथ है, सब ट्रेड एसोसिएशन वाले साथ है, अग्रवाल समाज भी पूरा साथ है।
सेम। हम्म।
इधर एक कितना साल में ये
ये वो ये तो बहुत पुरानी दुकान, घर भी दुकान पहले घर था, दुकान बना दी बाद में।
ये बहुत पुरानी दुकान है, आज की नहीं है दुकान। ये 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 पुरानी रेजिडेंस है,
सौ डेढ़ सौ साल पुरानी दुकान है।
हाँ,
बरसों पुराने लोग रहने वाले हैं, यहीं के बाशिंदे हैं।
कम से कम सौ साल पुराना रहता है, सौ पुराने
पुराने शहर के बाशिंदे सब लोग। तो
तीन चार पीढ़ी देख रहे हैं उनके फैमिली को, अपन दादा को,
इसमें
कैसा Responding government?
बेटे को, बेटे को।
Government responding सुनने में आ रहा है, कल फायर ब्रिगेड की गाड़ी आई तो उनमें पानी भी नहीं है, इतना गंद, उनमें पानी भी नहीं है।
हाँ, पानी भी नहीं है। हाँ, एम्बुलेंसेस आया टाइम पे टाइम पे?
उस समय मैं तो अवेलेबल प्रेजेंट नहीं था, लेकिन
हम तो सुने
हाँ
मतलब सिचुएशन अच्छी नहीं थी, मतलब जो कार्रवाई होनी चाहिए थी तुरंत वो नहीं थी।
हाँ हाँ हाँ
मैनेजर एक घंटे के बाद आया बोल के सुना मैं, जल्दी
हाँ
पहली बात तो फायर ब्रिगेड टाइम पे नहीं आ रही और जो आ रही है उनमें किसी में पानी ही नहीं है,
नहीं आया।
हाँ
ऐसी सिचुएशन सुनने में आए। तो प्रशासन को सोचने की जरूरत है कि क्या हालत है।
हम्म हम्म
ये हैदराबाद है, मेट्रो सिटी है, मेट्रो सिटी में ऐसी कंडीशन होगी तो डिस्ट्रिक्ट में और टाउन टाउन एरियाज में क्या होगा।
हम्म हम्म
ये तो बहुत गंदी सिचुएशन है।
शॉर्ट सर्किट से हुआ पक्का?
सुनने में तो ये आया शॉर्ट सर्किट से हुआ, अब उसके बाद क्या सिचुएशन थी कोई भी देखने वाला चश्मे गवाह कोई भी नहीं ना।
हाँ हाँ हम्म
कोई बोल रहा गैस सिलेंडर से फुट गया बोल के बोल रहे, गैस इससे गैस आता ना वो उससे हुआ बोल के बोल रहा, कोई सर्किट से हुआ बोल रहे।
हम्म हम्म
अब अंदर लोगों को मालूम, अपने को तो कोई आइडिया नहीं ना, सब सब सुने सो बोल के बोल रहे जो भी है।
हम्म
जो जो मालूम था उन्होंने शांत हो गया, बोलते हैं अपने को पूरा
अब कैसा हुआ वो नहीं मालूम। हम्म
एक्चुअली परिवार वाले लोग सब अंदर थे, नीचे कोई आ ही नहीं सका।
है ना,
हम्म
पुलिस
और जो जिंदा थे एक सुनने में आया कि वो भी खाली ये उम्मीद पे थे कि फायर ब्रिगेड आ रही है, तो वो इस चक्कर में वो भी निकल नहीं पाए, वो बचा लेगी, लेकिन मालूम चला तो कुछ भी नहीं, सब कुछ खत्म।
हम्म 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 सेवनटीन आदमी मर गया।
जी
अभी मुख्यमंत्री नहीं आया इधर, अ, कैसा देख?
नहीं आया, नहीं आया मेरे ख्याल से।
सब मेरे को इस बारे में इंफॉर्मेशन नहीं है।
उनको आना चाहिए था, ऐसा बड़ा सा हुआ ना।
इतने बड़े हादसे में जब पीएमओ से पीएमओ तक इंफॉर्मेशन है और हमारे प्राइम मिनिस्टर खुद इसके लिए अपडेट है, लेकिन यहाँ कोई अपडेट नहीं है। कुछ लोकल सहयोग रहना चाहिए। ये तो हैदराबाद की सरकार को तो कम से विशेष रूप से आगे रहना चाहिए। जब दिल्ली सरकार काम कर रही है तो इनको क्यों नहीं, इनको तो पहले सहयोग करना चाहिए।
लगने के बाद जो है यहाँ पर आठ बजे तक कोई जो है सहूलत नहीं दी गई है हुकूमत की तरफ से। हालांकि कॉल्स पूरे डिपार्टमेंट को किए किए गए और जो है जब एम्बुलेंस आई तो उसके अंदर ऑक्सीजन नहीं था, फायर इंजन आया तो उसके अंदर पानी नहीं था। जो जानें बच सकती थी वो जानों को जो है जो जानें ऐसी चले गई, जिनके परिवार के जो सत्रह जने चले गए उनको थोड़ी बहुत राहत मिल सकती थी कुछ जाने की जाने बचने की वजह से, वो जानें नहीं बचाई गई। ये हुकूमत की सरासर लापरवाही है और यहाँ पर कोई जो है होम मिनिस्टर नहीं और जो है ना सीएम नहीं। यहाँ पर जो है पब्लिक जो है यहाँ पर की लोकल ये डिमांड कर रहे हैं कि कैसी हुकूमत है, हम जिसको वोट डालकर जिताया गया, परिवार के खुद लोग भी वोट डाले, लेकिन जो है नहीं गवर्नमेंट से कहाँ है।
इधर कोई देखने को आया गवर्नमेंट?
कल जो है पूरा इंसिडेंट होने के बाद गवर्नमेंट का कोई डिले, कोई मिनिस्टर आने से पहले जो है गवर्नमेंट की सुविधा चाहिए पब्लिक को। जो मेडिकल है, मेडिकल एम्बुलेंस आती है उसके अंदर ऑक्सीजन नहीं है तो हम हुकूमत का क्या करेंगे? हम हम हुकूमत का क्या करेंगे? यहाँ पर फायर फायर इंजन आता है उसके अंदर पानी नहीं है तो हम ऐसी हुकूमत का क्या करेंगे? उसके बाद मरने के बाद कोई मंत्री आए, सीएम आए, उसका क्या फ़ायदा हमें?
नहीं, हमें उसका क्या फायदा? हमें आने के बाद जो है पाँच लाख रुपए अनाउंस कर रहे हैं, किसके देंगे? जाए उनके खबर पे लग जाके पाँच लाख रुपए रखेंगे क्या हम बोलो?
ఎవరైనా చేసి ఉండొచ్చని ఏమైనా అనుమానాలు ఉన్నాయా?
अब देखो पाँच लाख तो जो है अनाउंस करे, लेकिन जो है उसका क्या फायदा उसका?
कितना एम्बुलेंस आए हैं पहले?
నేను చెప్తా తెలుగు.
हम्म
कितना एम्बुलेंस आए कितना?
दो या
दो तीन एम्बुलेंस है, लेकिन उसके अंदर ऑक्सीजन ही नहीं है, ऑक्सीजन ही नहीं है जो मेडिकल के लिए जो ज़रूरत की चीज़ है, नहीं है, नहीं है, नहीं है।
हाँ हाँ, फैसिलिटीज अच्छा है क्या एम्बुलेंस का?
देखो आँच लगने के बाद उसके अंदर जो धुआं चला जाता फायर का, उसको जो है ऑक्सीजन के अंदर मिल जाता वो, उसको जो है ऑक्सीजन मास्क हुआ तो क्या है, थोड़ी रिलीफ मिलती थी उसको, पेशेंट्स को। वो अंदर ही ऑक्सीजन ही नहीं है।
फायर इंजन आया लेकिन ऑक्सीजन नहीं उसमें।
नहीं, फायर
ఫైర్ ఇంజన్ కూడా వచ్చింది.
ఫైర్ ఇంజిన్
ఫైర్ ఇంజన్ లో వాళ్ళు వచ్చి బయట నిలబడ్డారంట, లోపలికి వెళ్ళలేరంట ఎవరు కూడా.
ఇంజనీర్ వచ్చింది, लेकिन
అక్కడ వచ్చి ఇక్కడ కూతవేట దూరంలోనే పోలీస్ స్టేషన్ ఉంటుంది, వాళ్ళు కూడా ఎవరు రెస్పాన్స్ కాలేరంట.
हाँ,
ఇక్కడ కూడా ఫైర్ ఇంజన్ వస్తే కూడా వాళ్ళ తన మాస్కులు లేవంట, వంట ఏం లేవంట. ఒక గంట సేపు వచ్చి వాళ్ళు ఇక్కడ బయటనే నిలబడ్డారంట వాళ్ళు మొత్తం.
ఇన్ఫర్మేషన్ ఇచ్చినాక ఎంతసేపటికి వచ్చింది ఫైర్ ఇంజన్?
వాళ్ళు హాఫ్ అన్ అవర్ వన్ అవర్ తర్వాత వచ్చిరంట.
दो घंटे के बाद आया,
వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు లోపలికి వెళ్ళలేరంట. ఇక్కడ స్థానికులు ఉండి వాళ్ళు మాత్రమే లోపలికి వెళ్ళి వాళ్ళని రక్షించగలిగారంట.
అంటే లోపల అంటుకుంటూ ఉంటే కూడా బయటనే ఉన్నారు.
అయ్యా,
బయటనే ఉన్నారంట. ఎవరు కూడా ఎవరు కూడా గవర్నమెంట్ నుంచి తరపు నుంచి ఏ ఆఫీసర్ కానీ పోలీసులు కానీ ఎవరు కానీ లోపలికి వెళ్ళలేదంట అక్కడ ఎవరికి కూడా. ఇక్కడ స్థానికులు ఉన్న వాళ్ళు వాళ్ళు వీళ్ళు కలిసి లోపలికి వెళ్ళి ఎత్తుకొచ్చారు కదా తప్పితే కానీ వీళ్ళు గవర్నమెంట్ కానీ ఎటువంటి కూడా ఆఫీసర్స్ ఎవరు కూడా లోపలికి వెళ్ళడానికి సాహసం చేయలేరంట.
అప్పటికి ఇంక ఇక్కడ పోలీసు వాళ్ళు లేరా?
ఓ ఇద్దరు కానిస్టేబుల్ ఉండేనంట అక్కడ అప్పటికి ఇక్కడ అంతే. తర్వాత ఒక గంట తర్వాత రెండు గంటల తర్వాతనే వాళ్ళు I officers వచ్చిరంట.
ఈ అగ్ని ప్రమాదం జరిగినాక గేట్ ఎంతసేపటికి ఓపెన్ అయింది? ఇది
గేటు అంత ఐడియా లేదు కానీ
आठ बजे आठ बजे ओपन हुआ।
అంటే ఇప్పుడు ఎంట్రీ కావచ్చు, ఎగ్జిట్, అది ఒకటే అన్న గేటు, ఇంకేదైనా ఉందా?
ఒకటే ఉంది, అది
नहीं, वो एक ही गेट है।
ఒకటే గేటు లోపల నుంచి బయటకు రావాలంటే
ఒకటే ఉంది. ఇంకోటి ఏంటంటే మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యం కూడా పుష్కలంగా ఉంది. ఇక్కడ అని కాదు, గ్రేటర్ హైదరాబాద్లో మొత్తం మొత్తం ఇక్కడే కాదు.
ఏమైందన్న వాళ్ళ వాళ్ళ వల్ల
ఇప్పుడు ఇప్పుడు ఈ సంఘటన జరిగినప్పుడు మాత్రమే మూడు నాలుగు దినాలు మాత్రమే వాళ్ళు హడావిడి చేస్తారు. తర్వాత మళ్ళీ దాన్ని పట్టించుకోరు ఎవరు కూడా. లాస్ట్ టైం బజార్ గట్ల అయింది, బజార్ గట్ల అయింది, ఎంతమంది చనిపోయారు?
మొన్న కూడా అయింది. అవును
ఆడ కూడా పది పన్నెండు మంది చనిపోయారు. నిన్న అక్కడ శివరాంపల్లిలో అయింది. అక్కడ అంటే ప్రమాదాలు వాళ్ళు పైకి ఎక్కారు కాబట్టి యాభై రెండు మంది సేమంగా బయటకు వెళ్ళారు.
ఇప్పుడు మున్సిపల్ అధికారులు అంటే ఇప్పుడు కొంత ఇంతవరకే మనం విద్యుత్ యూజ్ చేయాలని చెప్పేసి ఉంటుంది, దానికి మించి ఎక్కువగా యూజ్ చేస్తున్నారు.
ఇప్పుడు ఒక
ఒకదానికి నాలుగైదు సాకెట్లు యూజ్ చేస్తున్నారు, ఏసీలు ఉంటున్నాయి, ఫ్రిడ్జ్లు ఉంటున్నాయి, ఇలా రకరకాలుగా యూజ్ చేస్తున్నారు కాబట్టి షార్ట్ సర్క్యూట్ అవుతున్నాయి అని చెప్పేసి కూడా అంటున్నారు.
అది అవుతూనే అని చెప్తున్నారు కదా. ఇప్పుడు గవర్నమెంట్ ప్రశాసన ఉంది కదా, మీరు అప్పుడు మీకు ఇంజనీర్ ఉంటారు, దానికి ఒకటి మీరు మీటర్ రీడర్ వచ్చినప్పుడు వెళ్ళి చెక్ చేస్తారు, మీరు ఎంత యూనిట్ కాలుతుంది ఏమైతుంది చెక్ చేయాలి కదా. వాళ్ళు కాళ్ళు ఏసీలలో కూర్చుంటున్నారు, వాళ్ళు ఎవరు వస్తారు మీటర్ కొట్టుకొని వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు బిల్డింగ్ కన్స్ట్రక్షన్ అవుతుంది ఇక్కడ, ఆ కన్స్ట్రక్షన్ అయినప్పుడు వచ్చి చూడాలి కదా ఆఫీసర్, ఏం చూస్తలేరు. మా ఇప్పుడు మా గోషామహల్ అసెంబ్లీలో ఉన్నది ఒక ఇండియన్ పబ్లిక్ స్కూల్ అని ఉండే ఒకటి, ఆధారం జరిగింది కాబట్టి మొత్తం బిల్డింగ్ కూలిపోయిందని ఒక సంఘటన జరగలేదు. లేకుంటే అందులో ఒక ఐదు వందల మంది పిల్లలు చనిపోతుండే. కింద అంతా గోదాములు ఉంటాయి, కమర్షియల్ అన్నప్పుడు మొత్తం కమర్షియలే ఉండాలి.
ఇప్పుడు ఇది బిల్డింగ్ జీ ప్లస్ ఫోర్ అంట కదా, పర్మిషన్ ఉందా దానికి?
వాళ్ళకి తెలుసు, వాళ్ళు మీ మున్సిపల్ అధికారులను అడగండి, అది మున్సిపల్ అధికారులను అడగండి.
మొత్తం ఎన్ని ఫ్యామిలీస్ మొత్తం ఎన్ని ఫ్యామిలీస్ ఉన్నాయన్న లోపల? మొత్తం ఎన్ని ఫ్యామిలీస్ ఉంటాయి లోపల?
మొత్తం వాళ్ళు అందులో అందులో వచ్చేసి వాళ్ళు స్కూల్ హాలిడేస్ ఉన్నాయని చెప్పి వాళ్ళ అక్క చెల్లెళ్ళు వాళ్ళు కూడా వచ్చారంట, వాళ్ళు కూడా నలుగురు చనిపోవడం జరిగింది. ఇలా అయితే ఇంకో ఎనిమిది దినాలలో వాళ్ళు ఇక్కడ అత్తాపూర్ అటు సైడ్ షిఫ్ట్ అయ్యేటోళ్ళు ఉండేనంట వాళ్ళు.
ఇప్పుడు దాంట్లోనే ఇప్పుడు దాంట్లోనే ఒకటే కుటుంబంలో పది మంది దాకా చచ్చిపోయారని చెప్పేసి.
ఎన్ని పది మంది ఒక కుటుంబం చనిపోయారు, వాళ్ళ చుట్టాలు వచ్చిన వాళ్ళు నలుగురు చనిపోయారు. ఇంకా ముగ్గురు ఇక్కడ చాలా ఓ మొత్తం వాళ్ళు
ఎప్పటి నుంచి ఉంటారు వాళ్ళు మొత్తం ఇక్కడ
ఉమ్.
ఇప్పుడు ఏసీ వల్లనే అయింది అనుకుంటున్నారా, ఇంకెవరైనా చేసి ఉండొచ్చు అని ఏమైనా అనుమానం?
ఇది గవర్నమెంట్ నిర్లక్ష్యము. నేను ఇంతకుముందు చెప్పినట్ల వాళ్ళు ఇప్పుడు ఇంత ఏసీ కడుతుంది, మీకు వంద యూనిట్ల తర్వాత వచ్చినప్పుడు ఎందుకు కాలుతుంది వచ్చి చెక్ చేయాలి కదా వాళ్ళు.
ఉమ్.
చెక్ చేయరు వాళ్ళు ఎవరు కూడా.
వచ్చిర్రు అసలు ఎవరైనా ఇక్కడికి వచ్చారా? మీతో మాట్లాడడానికి ఎవరైనా ప్రయత్నించారా?
అంటే వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీస్ కానీ
అదే ఇక్కడికి ఎవరైనా కా- కాంగ్రెస్ వాళ్ళు కావచ్చు, వేరే అధికారులు
నిన్న వచ్చిండ్రు.
వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళు ఏంటంటే మార్చిరి కాడ పోయారు, చూసిర్రు, వెళ్ళిపోయారు తప్పితే.
ఉమ్.
కానీ ఇప్పుడు మేము అనేది ఏంటంటే ఈడికన్నా స్టాప్ చేయండి అంటున్నాం మేము.
ఉమ్.
ఈ సంఘటనలు ఏవైతే జరుగుతున్నాయి కదా ఈడికే స్టాప్ చేయండి. ఎందుకంటే హడావిడి ఇప్పుడు మీరు మీడియాకు కూడా చెప్తున్నా నేను, ఈ నాలుగు దినాల తర్వాత మళ్ళీ మీరే కూడా ఫోకస్ చేయండి.
ఉమ్.
నాలుగు దినాల తర్వాత మీరు కూడా పట్టించుకోరు, అయిపోయింది ఇది ఇక్కడికే అని చెప్పి.
ఉమ్.
ఎందుకంటే ఇప్పుడు ఒక్కో తన జీ ప్లస్ టూ పర్మిషన్ ఉంటుంది, సిక్స్ ఫ్లోర్ కడుతున్నారు. రాండి నేను నా నంబర్ తీసుకొని రాండి నేను చూపిస్తాను. టెన్త్ ఫ్లోర్ కడుతున్నారు, కింద గోదాం ఉంటుంది, ఫ్లైవుడ్ గోదాం ఉంటుంది.
ఉమ్.
అది అంటుకుంది అనుకో రెండు వందల మంది చనిపోతారు.
ఉమ్.
దానికి ఎందుకు పట్టించుకుంటలేదు ప్రశాంత్?
ఉమ్.
ఇప్పుడు నిన్న మేయర్ గారు వచ్చారు, మేయర్ గారు ఆఫీసర్లకు ఇప్పుడు జోనల్ కమిషనర్ ఉంటారు, డీసీ ఉంటారు, వాళ్ళ పని వాళ్ళు చేయాలి, ఎవరు చేయడం లేదు.
అవును. ఉమ్.
లంచాలు తీసుకుంటున్నారు.
ఉమ్.
మీకు కావాలంటే నా తన లెటర్స్ ఉన్నాయి, ఏ రోజులు ఇచ్చినాయి, పబ్లిక్ ఇచ్చినాయి, వాళ్ళు పట్టించుకుంటలేరు.
అవును.
ఆరు నెలల సంది బిల్డింగ్ పది ఫ్లోర్లు కడుతున్నారు, జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంటుంది.
ఉమ్.
దాని ఎవరు దానికి బాధ్యులు? హైడ్రాకి ఇవ్వమని చెప్పి నేను చెప్తున్నది.
ఉమ్.
ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ కూడా హైడ్రాకి అప్ప చెప్పండి. హైడ్రా అంటే ఒక భయం వచ్చింది, వాళ్ళు వస్తారు కూలగొడతారని చెప్పి.
ఉమ్. ఉమ్.
హైడ్రాకి అప్ప చెప్తే ఏంటంటే వాళ్ళు వస్తారు, వాళ్ళు చూస్తారు. మున్సిపల్ అధికారులు అయితే బల్దియా కాయా పియా చెల్దియా అని ఒక ఉండి అదే నడుస్తుంది ఇంకా కూడా.
ఉమ్. ఉమ్.
లాస్ట్ టైమ్స్ అంది ఇంతో అంతో తోడు భయం భక్తి ఉండే రెండు వేల ఇరవై మూడు తర్వాత. ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎవరు ఎవరు డ్యూటీలు చేయడం లేదు, ఏసీలకి వెళ్ళి బయటికి వెళ్ళడం లేదు.
ఉమ్.
సామాన్యమైన జనాలని చంపేస్తారు మొత్తం.
ఉమ్.
వీళ్ళు తెలిసే చంపుతున్నారు, తెలియక కాదు.
ఉమ్.
మీరు గ్రేటర్ హైదరాబాద్ ఎక్కడైనా చూడండి, పెద్ద పెద్ద బిల్డింగ్స్, ఫైర్ సేఫ్టీ ఉండదు, ఎలక్ట్రిసిటీ వాడు మీటర్లు ఇస్తాడు, ఒక్క బిల్డింగ్కు నాలుగు మీటర్లు ఇవ్వాలి, ఇరవై మీటర్లు ఇస్తాడు.
ఉమ్. ఉమ్.
ఎట్లా ఇస్తాడు? పర్మిషన్ లేనిది, పర్మిషన్ లేనిది ఎట్లా ఇస్తాడు?
ఉమ్.
ఇరవై మీటర్లు ఇస్తాడు, పర్మిషన్ లేనిది.
ఓకే.
నల్ల కలెక్షన్ ఉంటుంది, కొట్టేస్తాడు. వాళ్ళు అన్నీ ఆపండి.
ఉమ్.
మున్సిపల్ కమిషనర్ కొత్తగా వచ్చారు కదా, వాళ్ళకి మేము మనవి ఏంటంటే మున్సిపల్ కమిషనర్ కానీ ఏ కానీ డిఈ కానీ వీళ్ళకు వీళ్ళు అది ఎప్పటికైతే బంద్ చేయరో వాళ్ళకి మీటర్లు ఇవ్వద్దు, అవి ఇవ్వకండి. మీరు ఇచ్చి మీరే చంపుతారు జనాలని.
ఉమ్. ఉమ్.
ఈ గవర్నమెంట్ ఆఫీసర్లే జనాలను చంపుతున్నారు, ఏ రోజులు కాదు.
ఉమ్.
వాళ్ళ దగ్గర కఠినంగా కఠినంగా ఉంటే ఇవన్నీ కావు.
అంటే ఇప్పుడు ఇరుకు ఇరుకుగా ఇట్లా ఉండడం వల్లనే ఇలాంటివి జరుగుతున్నాయని చెప్పేసి కూడా చెప్తున్నారు.
అవు అవు అదే చెప్తున్నా కానీ నేను ఇప్పుడు ఇరుకు ఇరుకు ఎవరిది బాధ్యత?
ఉమ్.
మీరు పర్మిషన్ వచ్చినప్పుడు చెక్ చేయాలిగా. మీరు అటు కన్నెత్తే చూడండి, మీరు అక్కడ బిల్డింగ్ సైడ్ కానీ ఎక్కడ సైడ్ కానీ.
ఉమ్. ఉమ్. ఉమ్.
కమిషనర్ ఏమంటాడు, డీసీ అంటాడు. డీసీ అంటే లోకల్ ఆఫీసర్ని పంపిస్తారు, లంచాలు తీసుకుంటూ వెళ్ళిపోతారు. ఫస్ట్ ఇది హైడ్రాకి అప్ప చెప్పండి అంటే నేను మున్సిపాలిటీ మొత్తం ఎట్లయితే మీరు చెరువులకు ఎఫ్డీలు అవి అన్నీ చెప్పి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్ ఫుట్పాత్లు అని చెప్పి ఏదైనా అయినప్పుడే హడావిడి చేస్తారు, కానీ దాని తర్వాత ఏమీ చేయడం లేదు.
ఉమ్. ఇప్పుడు మీరు ఇక్కడే ఉంటారా?
లేదు మేము ఇక్కడ ఉన్నాం, అక్కడ వెనక సైడ్
ఇక్కడ ఇప్పుడు
చార్మినార్ సరౌండింగ్ లో
చార్మినార్.
షాప్స్ అవి ఇవన్నీ క్లోజ్ చేసి ఉన్నారు కదా, మరి మీకు ఇప్పుడు దందాలు కూడా లాసే కదా ఇట్లయితే ఇక.
అవు ఇప్పుడు దందాల కాదు, మంచిగా ఉన్నాం అనుకో, ఇవాళ కాకుండా రేపు చేసుకుంటాం, పోయిన తర్వాత ఏం చేసుకుంటాం మేము?
ఉమ్. ఉమ్.
చనిపోయిన తర్వాత ఏం చేస్తాం చెప్పండి. ఇప్పుడు వాళ్ళ ఫ్యామిలీ ఉన్నది, ఇప్పుడు ఐదు లక్షలు మూడు లక్షలు అది ఏం కాదు వాళ్ళకి, వాళ్ళు మంచిగా ఉన్న వాళ్ళు అట్లా ఏం లేదు వాళ్ళకి, వాళ్ళకి అవసరం లేదు.
ఉమ్.
ఇకనైనా గవర్నమెంట్ సంధించి ఇట్లా జరగకుండా చూడండి.
ఉమ్.
అన్న ఇప్పుడు చనిపోయిన వాళ్ళు కాకుండా ఎవరైనా సీరియస్గా ఉన్నారా ఇంకా హాస్పిటల్స్ సీరియస్గా ఉన్నారా?
ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నట్టు మాకు ఉన్నారు, ఇంకా ముగ్గురు నలుగురు ఉన్నట్టు ఇంటిమేషన్ ఉంది మాకు.
ఓకే.
అట్లా మేము అనేది ఒకటి హైడ్రాక్ అప్ప చెప్పమంటున్నాం. ఇవన్నీ ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ అన్ని. ఎంతసేపు చెరువులు లేకులు అంటే అక్కడ కొంతమందే చనిపోతారు, కానీ మేము అది చెప్తలేము. ఇది కూడా వాళ్ళకే అప్ప చెప్పండి, హైడ్రాకు అప్ప చెప్పి ఇప్పుడు పోలీస్ స్టేషన్ అయితే ఇట్లా ఉన్నాయి కదా, అట్లా ఏసీపీ స్థాయిలో ఒకటి వాళ్ళకి హైడ్రాకు ఒక ఆఫీస్ ఇప్పండి, వాళ్ళు చెక్ చేసుకుంటారు. ఎప్పటికైతే హైడ్రాక్ అప్ప చెప్పారో ఇదంతా ఇట్లానే మళ్ళీ ఎనిమిది దినాలు పదిహేను దినాలకు మళ్ళీ మీరే వెళ్తారు, కెమెరాలు పెడతారు, చూడండి. మీరు కూడా నాలుగైదు దినాల తర్వాత మళ్ళీ రిపీట్ చేయండి, ఏం చేసిర్రు ఇది అని చెప్పి.
హైదరాబాద్ మహానగరానికే నిషాన్ షాన్ మన చార్మినార్. అట్లాంటి చార్మినార్ దగ్గర గుల్జార్ హౌస్ అంటే తెలియని తెలంగాణ బిడ్డ ఎవడు ఉండడు, తెలియని వాళ్ళు హైదరాబాద్ సికింద్రాబాద్ ఎవరు ఉండరు. ఇక్కడ వందల వంద ఇరవై సంవత్సరాల పైచిల్కు టైం నుంచి ఇక్కడ ఉన్నారు. అగర్వాల్ గారి కుటుంబం మొత్తం ఇక్కడ ఉంటా ఉంది. నిన్న జరిగిన దుర్ఘటన హైదరాబాద్ చరిత్రలోనే అతిపెద్ద దుర్ఘటన. అగ్ని ప్రమాదం ఏదైతే జరిగిందో ఒకటే కుటుంబంలో పదిహేడు మంది చచ్చిపోవడం అంటే నిజంగా కూడా మనసున్న ఎవరికైనా నిన్న ఆ సంఘటన దృశ్యాలు, ఆ తర్వాత వాళ్ళ కుటుంబ సభ్యుల ఆర్తనాదాలు వింటే, అంటే ఎప్పుడైనా అగ్ని ప్రమాదంలో ఆ పొగతోని ఊపిరాడదు, ఆ ఊపిరాడకనే ఊపిరి పోతుంది, ప్రాణాలు పోతాయి. అట్లాంటప్పుడు ఆక్సిజన్ మాస్కులు లేకుండా, అట్లాంటప్పుడు వచ్చిన అంబులెన్స్ల కనీస సౌకర్యాలు లేకుండా వస్తే ఎట్లా? ఆ సౌకర్యాలు ఆ ఫైర్ ఇంజన్ల అంబులెన్స్ లో ఉంటే కొన్ని ప్రాణాలు బతుకుతుండే, కొంతమంది అన్న మా వాళ్ళు బతుకుతుండే అనే బాధ. ఇలా రాజకీయం లేదు, ఎవరిని తిట్టేది లేదు. కానీ ఒకటి మాత్రం వాస్తవం, ఇంత లాపర్వా ఉంటే మాత్రం ప్రజల ప్రాణాలు మల్లబోయే ప్రమాదం ఉంది. వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళంటే ఒకటే కుటుంబంలో పదిహేడు మంది చచ్చిపోయినాక కూడా వాళ్ళు అంటున్న మాట ఏంది ఇక్కడికి వచ్చినాకంటే, ఎవరిని తిడతలేరు, వాళ్ళు రాజకీయం చేస్తలేరు, ఎవరిని ఫలానా వాళ్ళు మంచోళ్ళు కాదు చెడ్డోళ్ళు అంటలేరు. మాకు ఇక్కడుండే హిందువులు సాయం చేసిండ్రు, ఇక్కడుండే ముస్లింలు సాయం చేసిండ్రు, అందరు వచ్చిండ్రు, అందరు సహాయపడ్డారు, అందరు కాపాడిండ్రు. కానీ మాకు జరిగింది ఇంకొకరికి జరగద్దు. కనీసం ఇప్పుడన్నా ప్రభుత్వం మేల్కొనాలే, ఇప్పుడన్నా ముందుకొచ్చి ఈ రాష్ట్రంలో ఈ నగరంలో మళ్ళొక్క ప్రాణం ఫైర్ యాక్సిడెంట్ లో పోకుండా కాపాడండి సార్, మాకు అంతకంటే ఏమొద్దు, దయచేసి మీరు వచ్చిండ్రు సంతోషం, కానీ భవిష్యత్తులో ఇట్లా కాకుండా చూసుకోండి అని ఒకటే ఒక్క మాట వాళ్ళు చెప్తున్నారు. నేను ప్రభుత్వాన్ని కూడా అడిగేది ఒకటే, మీరు దయచేసి రాజకీయాలు నడుస్తూనే ఉంటాయి, తిట్టుకునుడు, మనం అసెంబ్లీలో తూకిత్తా అంటే మైకిత్తా రోజు రోజు నడుస్తూనే ఉంటది, మేము దాని గురించి రాలే. కానీ ఇప్పుడన్నా ఎండాకాలం వచ్చిందంటే మున్సిపల్ మంత్రి కానీ, మున్సిపల్ అధికారులు కానీ, పోలీసు వాళ్ళు కానీ, ఫైర్ ఇంజన్ వాళ్ళు కానీ ఓ రివ్యూ పెట్టుకోవాలి, సమీక్ష చేయాలి, ఎక్కడ ఎక్కడ ప్రమాదం జరుగుతుంది. ఎందుకంటే ఇది densely populated area, old city అంటే ముఖ్యంగా చార్మినార్ అంటే ఎక్స్ట్రీమ్లీ డెన్స్లీ పాపులేటెడ్ ఏరియా. ఇక్కడ ఒక ఫైర్ ఇంజన్ రానికి పోనికి కూడా జాగుండదు, తెల్లారు లేస్తే అంత ట్రాఫిక్ ఉంటది ఇక్కడ. మరి ఇక్కడ ఏమన్నా అయితే ఎట్లా అనే ఒక ఆలోచన ముందు నుంచి ఉండాలి. ఇక్కడ ఫైర్ హైడ్రెంట్స్ పనిచేస్తున్నాయా లేవా, నీళ్ళు ఏడికెళ్ళి తేవాలి, ఇంజన్ అంటే వచ్చింది, నీళ్ళు ఏడికెళ్ళి తెచ్చుకోవాలి లాస్ట్ మినిట్లా, ఆ సోయి ఉండాలి, అధికారులకు ట్రైనింగ్ ఉండాలి, ఎప్పటికప్పుడు మాక్ డ్రిల్స్ ఉండాలి. అవేవి లేవు, ఇది మంచిది కాదు. రెండోది, అంబులెన్స్ వచ్చింది, వచ్చినాక ఆక్సిజన్ మాస్క్ లేకపోతే ఫైర్ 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 యాక్సిడెంట్ అయిన కాడికి ఏం లాభం? వాళ్ళ బాధ అంతా ఏంటంటే పదిహేడు మంది చిన్న పిల్లలు ఎనిమిది మంది పోయినారు. ఇంతకంటే అన్యాయం ఉంటుందా సార్? దయచేసి ఇంతకంటే దుర్దినం మా జీవితంలో లేదని వాళ్ళు చెప్తున్నారు. మేము కూడా ప్రభుత్వాన్ని ఒకటే కోరుతున్నాం, చచ్చిపోయినాక కాంపెన్సేషన్ ఒక ఐదు లక్షలు ఏదో ఇచ్చి చేతులు దులుపుకున్నాడు కాదు, భవిష్యత్తులో ఇంకెవరు చావకుండా చూడండి, భవిష్యత్తులో ఎవరికి ఇట్లాంటి దుర్మార్గమైన పరిస్థితి, ఇంత ఘోరమైన పరిస్థితి రాకుండా చూడండి. దయచేసి మీరు చేస్తున్నారు కొన్ని పనులు, ఇంకా మంచి పనులు చేయండి.